నెల్లూరు జిల్లా మనుబోలు మండలం అక్కంపేట గ్రామంలో పాఠశాల విద్యా కమిటీ ఎన్నికలు రాజకీయ రంగు పులుముకున్నాయి. స్థానిక కాంగ్రెస్, టిడిపి వర్గాల మధ్య ఆధిపత్య పోరు కారణంగా వివాదం చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి వివాదం సద్దుమణిగేలా చేశారు. ఈ క్రమంలో ఎన్నికల నిర్వహణ అధికారి ఇన్ఛార్జ్ హెచ్ఎం జీవ దయామణి అస్వస్థతకు గురయ్యారు. ఆమెను హుటాహుటిన 108 ద్వారా మనుబోలు ప్రభుత్వాసుపత్రికి తరలించారు. ఈ నేపథ్యంలో అక్కంపేట పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. ఒక దాతగా పాఠశాల అభివృద్ధి కొరకు దాదాపు కోటి రూపాయల వరకు ఖర్చు చేశానని, టీడీపీ నేతలు కుట్రపూరిత రాజకీయాలు చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు కిరణ్ కుమార్ రెడ్డి ఆరోపించారు. మరోవైపు పాఠశాల విద్యా కమిటీల్లో రాజకీయాలు చేయడం ఏమిటంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మేడం, ఒకటండి, టీచర్లందరికీ చెప్తున్నా, మీరు కనుక ఎలక్షన్ కనుక పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కనుక పై అధికారులు ఓరల్గా చెప్పారు నాపితే మాత్రం అందరు టీచర్లు ఇబ్బంది పడతారు. ఏదైతే ఉందో కోరం ఉంది, చైర్మన్ వైస్ చైర్మన్ ఎంపిక చేసి కంప్లీట్ చేసి బయటకు పంపించండి.
మేము ఎవరి మాట మేము నమ్మము. మీరు రాజకీయాలు అయిపోయినారు, మేము నమ్మమంటే నమ్మము.
చలో అమ్మా, నువ్వు గమ్ము కూర్చో 10 నిమిషాలు.
మాకు ఈ రోజు ఏదో చేయండి. అరవకు, అరవకు.
హెడ్ మాస్టర్ గారు, మీ వల్ల అందరు టీచర్లు ఇబ్బంది పడతారు. నేను మళ్ళీ చెప్తున్నా, all the students will complaint on you and I go to the court. I will go to the court.
Sir, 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 please, please.
Just do the election.
Yes sir, please, please.
ఇప్పుడు వరకు 5 నిమిషాలు ఆగండి, 10 నిమిషాలు ఆగండి అన్నారు. 5 నిమిషాలు, 10 నిమిషాలు, గంట సేపు ఆగాం మేము. ఎందుకు ఆపుతారు?
రేపు స్కూల్ కూడా పెట్టినాం మేము. నువ్వు గమ్మగా నీకు తెలియదు, గమ్మగా ఉండు. స్కూల్ కూడా పెట్టినాం రేపు మేము. ఈ రోజు కూడా ఎలక్షన్ లేకపోతే రేపు స్కూల్ కూడా పెట్టినాం మేము.
మీరు అదే అప్పుడే ఆపేస్తామంటే మేము వెళ్ళిపోతాము, తర్వాత సమాధానం.
అదే స్కూల్ పెట్టినాము, ఒక్క బిడ్డను కూడా లోపల రానివ్వము.
మీరు 5 నిమిషాలు, 10 నిమిషాలు అని ఇప్పుడు
పిల్లలు వస్తేనే కదండి మా ఇది ఒక రకంగా ఇదైందా? పిల్లలు రాకుండా ఏం చేస్తారు? పిల్లల పేరెంట్స్ ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ఇంత చేసి మళ్ళీ ఆపేస్తే ఎవరి కోసం అదే? ఎవరి కోసం ఆపినట్ట? ఎందుకు ఆపినట్ట?
పోతారులే. తల్లిదండ్రులు మాత్రమే వెళ్ళి ఎన్నికలు చేసేటటువంటి వాతావరణం కల్పించమని చెప్పినా కూడా ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండేటటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ పాఠశాలకు సంబంధించి విద్యా ఎన్నికల్ని ఆపించడం జరిగింది. ఉదయం నుంచి ఏదో ఒక విధంగా ఈ పాఠశాల ఎన్నికలను ఆపాలని లాస్ట్కి టీచర్ని భయపెట్టి ఎలక్షన్ ఆపేటటువంటి పరిస్థితి. ఈరోజు తరగతికి ముగ్గురు లెక్కన స్వచ్ఛందంగా తల్లిదండ్రులు ఎన్నుకున్నారు. కమిటీ మెంబర్లు ఎలక్షన్ అయిపోయింది. 24 మంది చైర్మన్ వెనక్కి, ఉప చైర్మన్ వెనక్కి సిద్ధంగా ఉంటే 5 నిమిషాలు ఎలక్షన్ పెడతాం, 5 నిమిషాలు ఎలక్షన్స్ పెడతామని చెప్పి సాయంత్రం 5 గంటల తర్వాత ఎలక్షన్ వాయిదా వేసేటటువంటి పరిస్థితి. ఏదైతే విద్యలో రాజకీయాలు ఉండకూడదు, విద్యలు అంటే బడులు అంటే సరస్వతి నిలయాలని స్పష్టంగా తెలిసినప్పటికీ కూడా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి తీరు ఈ రాష్ట్రం మొత్తం చూస్తుంది. ఖచ్చితంగా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అధికారం శాశ్వతం కాదు, మీకు ముందుండేటటువంటి వాళ్ళు మంచి పనులు చేస్తున్నారా, చెడు పనులు చేస్తున్నారా, చెడును సహకరిస్తే గత ప్రభుత్వంలో ఏదైతే మీకు ఫలితాలు వచ్చాయో తిరిగి అవే పునరావృతం అవుతాయి. పార్టీలు ముఖ్యం కాదు, వ్యవస్థ ముఖ్యం. ఈరోజు ఏదో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినంత మాత్రం జీవోలు చట్టాలు మారవు కదా. ఇటువంటి పాఠశాలకు సంబంధించి ఇంతమంది తల్లిదండ్రులు బిడ్డలు 200 మంది బిడ్డల భవిష్యత్తుని ఈరోజు మీరు పణంగా పెట్టారు. ఎందుకంటే విద్యా కమిటీ ఎలక్షన్స్ జరగందే ఆ పాఠశాలకు సంబంధించినటువంటి నిధులు ఖర్చు పెట్టుకునేటటువంటి సదుపాయం ఉండదు. లేదా ఆ పాఠశాల తల్లిదండ్రులు ఏదైనా వసతుల కోసం అర్జీలు పెట్టుకునేటానికి దేనికి కూడా ఆ పాఠశాల రెజల్యూషన్ చేయకుండా ఉద్దేశపూర్వకంగా ఈ పాఠశాల మూత వేయించాలనేటువంటి కుట్ర పన్నినటువంటి తెలుగుదేశం నాయకులకి నేను చెప్తున్నా, ఒక దాతగా దాదాపు ఈ పాఠశాల కోటి రూపాయల పైన ఖర్చు పెట్టున్నాం. ఖచ్చితంగా ఈరోజు బిడ్డలకి ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకుంటాం. కానీ రాజకీయాల్లో ఇది మంచి పద్ధతి కాదు అని చెప్తున్నా.
మేము బిడ్డల భవిష్యత్తు కోసం ఇక్కడ కమిటీ వాళ్ళు మీటింగ్ పెట్టారు. మీటింగ్ కొరకు వచ్చాము. మేము ఎన్నుకున్నామో ఎన్నుకోలేదో అదంతా పక్కన పెట్టేస్తే ఎవరు బిడ్డల భవిష్యత్తు బాగు చేస్తున్నారా బాగు చేయలేదా దాన్ని ఒక్కసారి మీరు రాజకీయంలో మీరు గుర్తు పెట్టుకుంటే చాలు సార్. మాకు ఇంకేం అవసరం లేదు, మా బిడ్డల భవిష్యత్తే మాకు కావాలి. ఇంతసేపు చేశారు, మాకు ఫుడ్ లేదు, బిడ్డలకు ఫుడ్ లేదు. బిడ్డల కోసం మేము ఇక్కడ వచ్చి ఉదయం 9 గంటలకు వచ్చి 5 గంటల దాకా ఇక్కడ ఉన్నాం మేము. మాకేమంత అవసరము? కూలు బాగొట్టుకుని ఇక్కడ ఉన్నాం. కూలు బాగొట్టుకున్నప్పుడు కూలు కట్టిస్తారా, లేదా బిడ్డల భవిష్యత్తు కోసం ఏమైనా బిడ్డలు ఏమైనా చూపిస్తారా? ఈ రోజు బిడ్డల కోసం వచ్చినప్పుడు ఇంత చేశారు కాబట్టి ఇంకేమైనా చేయరని గ్యారంటీ ఏముంది? మాకెవరు హామీ? మా బిడ్డలకు చదువు గురించి ఏమైనా వ్యాపారం చేస్తున్నారా? పేరెంట్స్ కోసం ఏమైనా వ్యాపారం చేస్తున్నారా? వ్యాపారం పరంగా ఏమైనా పోతున్నారా? రాజకీయ పరంగా ఏమైనా పోతున్నారా? బిడ్డల కోసమే కదా అంతమంది పాటలు పడ్డా. బిడ్డల కోసం ఎందుకు ఈ రాజకీయం? రాజకీయం అనేది ఎవరి కోసం? ప్రజల కోసమే కదా. ప్రజల్ని బాధ పెడితే ఏమొస్తుంది రాజకీయానికి?
ఆ జరిగిన తర్వాత ఉదయం నుంచి సామరస్యంగానే జరుగుతూ ఉంది. అక్కడ మళ్ళీ ఆపండి అలా ఇలా అంటా మాట్లాడుతానే ఉండి జరుగుతానే ఉంది. కానీ ఇప్పటి వరకు 4 వరకు జరిగాయి. అందరినీ ఎంపిక చేసుకున్నారు, మెంబర్స్గా కూడా ఎంపిక చేసుకున్నారు. లాస్ట్ చైర్మన్గా ఉప చైర్మన్గా ఎన్నుకునే టైంలో 5 నిమిషాలు ఆగండి, 5 నిమిషాలు ఆగండి అని చెప్తా, ఇప్పుడు కాదు వెళ్ళిపోండి, ఇంకొకసారి పెడతాము అని పోస్ట్ పోన్ చేశారు. కారణం చెప్పట్లా. పోస్ట్ పోన్ ఇంకొకసారి అన్నారు.
ఆ కారణం ఏందో మాకు చెప్పమను.
ఈ రోజు పోస్ట్ పోన్ చేశారు. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు కూడా పోస్ట్ పోన్ చేయరని గ్యారంటీ ఏంటి? ఇప్పుడు ఇంటి దగ్గర నుంచి పేరెంట్స్ వచ్చాం, మదర్స్ వచ్చాం. ఇంటి దగ్గర వాళ్ళకి ఏం సమాధానం చెప్పుకోవాలి? ఇప్పుడు దాకున్నారు, మళ్ళీ పోస్ట్ పోన్ చేయరని మీరు ఏమైనా నమ్మకం ఇస్తారా? ఇంకొకసారి పోయేదానికి లేదు అంటారు. ఇప్పుడు మళ్ళీ ఏమైనా జరిగితే పంపిస్తారా?
బిడ్డలను పంపించాలని కూడా మాకు భయం వేస్తుంది అసలు ఈ రాజకీయంలో.
అదంతా బిడ్డల్ని పంపించాలన్నా కూడా ఇంతే కదా అంట జరుగుతుంది అని అనేస్తారు మా బాధ.